హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు. ఇక్కడైతే చూసారా, ఏంటక్క ఎక్కడో జాతరలో ఉందనుకుంటున్నారా? ఇది వచ్చేసి సింగరాయకొండ తిరునాళ్ళు అనమాట. జూన్ 16 నుంచి జూన్ 28కి అయితే ఎండ్ అయిపోతుంది. మొత్తానికి ప్రతి సంవత్సరం 9 రోజులైతే ఈ తిరునాళ్ళు అయితే జరుగుతుంది. చాలా బాగా అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి ఆ రథానికి వచ్చేసి ఇక్కడ చిన్న విగ్రహం అయితే ఉందన్నమాట. కొండపైకి వెళ్ళని వాళ్ళు ఇక్కడే స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. అలానే టెంపుల్కి వచ్చిన తర్వాత కొండపైకి కంపల్సరీగా వెళ్తారు. సింగరాయకొండలో ప్రతి సంవత్సరం ఈ 9 రోజులకి సంబంధించిన పూజలు, అలాగే తిరణాలకు సంబంధించిన ఈ కార్యక్రమాలు చాలా బాగా అయితే జరుగుతాయి అనమాట. ఈరోజు మేమైతే జూన్ 23వ తేదీ ఆదివారం రోజు అయితే రథోత్సవం అనమాట. అలాగే అంతకుముందు రోజు నైటు క్రాకర్స్ అయితే కాల్చారు. చాలా బాగుంటుంది. పాటల కచేరీ ఇవన్నీ మొన్న నైటే జరిగిపోయినాయి అనమాట. అంటే జూన్ 22 శనివారం నైట్, అలాగే 23 ఆదివారం రోజు సాయంత్రం 4 గంటలకైతే రథోత్సవం చాలా బాగా జరిగి ఉంటుంది. ఏంటి ఉంటుందని అనుకుంటున్నారా? మేము వచ్చేసరికి రథం కూడా తిరిగేసి అయిపోయిందనమాట. 2 బజార్లే ఉంటాయి. చాలా చిన్న గ్రామం కదా, అందుకే త్వరగా అయిపోయిందనమాట రథోత్సవం. చాలా ప్రతి సంవత్సరం ఏంటంటే అసలు మిస్ అవ్వకుండా చూస్తాను. అలాగే మీకు కూడా చూపించాలి, ఛానల్లో పెట్టాలి అని చాలా ఆసక్తిగా అయితే వచ్చాను. ఇంకా అయితే ఇప్పుడిప్పుడే పొద్దుగుతుందనమాట. కానీ మేము వచ్చేసరికి రథం కూడా తిరగటం అయితే అయిపోయింది. ప్రతి సంవత్సరం కంపల్సరీగా చూస్తాను. నా పాత ఛానల్ అయితే ఉంది. కంపల్సరీగా మీకు నచ్చితే RADHA HARSHITHA channel అనమాట. దాంట్లో అయితే చూడండి రథోత్సవం అంటే ఛానల్ ఇప్పటికి కూడా ఉంది కాబట్టి దాంట్లో అయితే ఉంటుందన్నమాట. రథోత్సవం చాలా బాగా అయితే జరుగుతుందనమాట. ఎలాంటి గొడవలు ఇబ్బందులు అనేవి లేకుండా హ్యాపీగా రథోత్సవం జరుగుతుంది. ఈ రోజు కూడా నేను చూద్దామని వచ్చాను, కానీ చాలా డిసప్పాయింట్ అయితే అయిపోయాను అనమాట. చాలా డల్ అయిపోయాను. ఎందుకంటే మనం తిరునాళ్ళకి వచ్చినప్పుడు మనం అనుకున్నది చూడలేకపోతే చాలా డిసప్పాయింట్గా ఉంటుంది కదా, అలా అనమాట. తెలిసినా కూడా అంటే చెప్పారు 4 గంటలకల్లా అని, కానీ మేము ఏంటంటే కొత్తపట్నం నుంచి సింగరాయకొండకి చాలా దూరం ఉంటుంది కదా, రావడమే లేట్ అయిపోయింది అనమాట. 2ంటికి కనుక కదిలినట్టయితే ఆ రథోత్సవానికి కంపల్సరీగా వచ్చేవాళ్ళమే. ఇప్పుడు రథం తిరగటం అయిపోయిన తర్వాత ఇక్కడైతే రథంలో ఉన్న స్వామివారిని అమ్మవారిని అయితే ఊరేగింపు అయితే జరుగుతుంది. కనీసం ఇదన్నా నాకు దక్కిందని ఇక్కడ చేరి దండం పెట్టుకొని అలా ఒక క్లిప్ అయితే తీశానమాట. రథం తిరిగిన ఆ వీధుల్లోనే స్వామి అమ్మవారిని అయితే ఊరేగింపు అయితే చాలా బాగా అయితే జరుపుతారనమాట. అందుకే క్రాకర్స్ కాల్చుకుంటూ ఊరేగింపు అయితే జరుగుతుంది. ఎక్కడ మనకి ఈ తిరణాలకు సంబంధించిన ఏ క్లిప్ కూడా నేనైతే యాడ్ చేయలేదనమాట. ఎందుకంటే క్లిప్ కాదు, సౌండ్స్ ఇక్కడ ఏంటంటే అన్నీ కొంచెం చాలా గోలగోలగా ఇదంతా ఉంటుంది కదా, అందుకని ఎక్కడికక్కడ మనకి చిన్న సినిమా సాంగ్ ఏదన్నా సాంగ్ అంటే సినిమా సాంగ్స్ అయితే పాటల కచేరీ జరిగినప్పుడైతే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే స్వామివారికి సంబంధించిన చిన్న ఏదైనా పాటలు ఉంటాయి కదా, అవి కానీ కొంచెం మన ఛానల్లో పడ్డా కూడా కాపీ రైట్స్ పడుతుందని మొత్తానికి సౌండ్ మొత్తం అయితే తగ్గించేసాను. ఇప్పుడైతే చూసారు కదా, స్వామి అయితే కొండపైకి అయితే టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతున్నాడు. ఊరేగింపు అయిపోయిన తర్వాత దండం పెట్టేసుకొని రథం దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని ఇప్పుడైతే మేము ఇక్కడైతే హర్షి పాపని ఇక్కడ ఉన్నాయి కదా కొన్ని రంకులు రాటాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకోవైపు ఆ వైపు కూడా అయితే వెళ్ళలేదు, ఎందుకంటే రథం చూడలేదు కదా, అందుకోసం ఇంక మళ్ళీ వెంటనే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పినని ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఈ తిరణాలలో అయితే ఉన్నాం అనమాట. వెంటనే మళ్ళీ వెళ్ళిపోయాము. రథం వెళ్ళిపోయిన తర్వాత ఇక అంత పెద్దగా అనిపించదు తిరణాల. ఇక ఏంటంటే కొన్ని ఈ టాయ్స్ అంటే పిల్లలకి సంబంధించిన టాయ్స్, కొన్ని కిచెన్లో ఐటమ్స్ ఇవన్నీ ఉంటాయి. ఇక అవన్నీ మనకు ఆల్మోస్ట్ ఉన్నాయి కదా, అందుకని రథం కనీసం అదన్నా చూసి అక్కడే దండం పెట్టేసుకొని ఇక ఇంటికైతే బయలుదేరే ముందుగా ఇక్కడైతే చూడండి, ఇక్కడ హర్షి పాప అయితే అది ఎక్కి ఇచ్చేసామన్నమాట. అది వచ్చేసి 50 రూపాయలు. తర్వాత నెక్స్ట్ ఇక్కడైతే తిరణాలు ఏంటంటే ఎక్కువ శాతం మనకి టాయ్స్ పిల్లలకి కావాల్సినవి, అలాగే లేడీస్కి కావాల్సినవి బ్యాగ్స్, ఆ క్లిప్స్, దండలు ఇవన్నీ బ్యాంగిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ ఏంటంటే 10 రూపీస్ కాడ నుంచి 200 రూపాయల దాకా అయితే ఉంటాయి అనమాట. ఈ మధ్యన ఏంటంటే ప్రతి తిరణాల్లో ఏంటంటే ఇవన్నీ ఇలా పెట్టేసి ఉంటున్నారనమాట, రేట్స్ తోటి సహా. ఇక్కడైతే చూసారా, సింగరాయకొండ తిరణాలంటేనే ఇది మెయిన్ వాకిలి అనమాట. అంటే కొండపైకి వెళ్ళటానికి ఇది మెయిన్ వాకిలి, మెట్లు గుండా వెళ్ళే మార్గం అనమాట. ఇంకోవైపు అయితే తూర్పు నుంచి కూడా మెట్ల మార్గం అయితే ఉంది. అలాగే మనకి కార్లు కానీ బైకులు కానీ వెళ్ళటానికి ఇంకో వైపు అయితే ఉంది. ఇదంతా నేను కొంచెం ముందడే వచ్చినట్టయితే చూపిద్దామని ఒక ప్లాన్ వేసుకున్నాను. అంటే ఇది వీడియో మొత్తం తీద్దామని. సింగరాయకొండ తిరణాలంటేనే 1 ఇయర్కి ఒక్కసారి జరిగే తిరణాల చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఇసనగర్లో కూడా అమ్ముతారు. ఎక్కడైనా తిరణాల్లో అమ్ముతారో లేదో నాకు ఎక్కడైతే మా సైడ్ అయితే కనిపించలేదు, ఒక సింగరాయకొండ తిరణాల్లో మాత్రమే కనిపిస్తాయి. అలాగే ఇక్కడ ఏంటంటే తిరణాలంటేనే కంపల్సరీగా కిచెన్లో ఐటమ్స్ అయితే ఉంటాయి కదా. ఇక్కడైతే చూడండి, ఇక్కడ ఐరన్ కడాయి అనమాట. ఇది 250 రూపాయలు అయితే చెప్పారు. ఇది ఒక్కటే ఇక అమ్మో అని చెప్పి అక్కడే పెట్టేసి ఇక నేను మొత్తం అయితే వీడియో అయితే తీసాను. మనకి పండగలకి ఇక మొదలవుతున్నాయి కాబట్టి లేని వాళ్ళైతే ఇలాంటి తిరణాలు వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం రేటు చెప్తారు, కానీ మనం ఏంటంటే చూసుకొని తీసుకోవాలి. మన కిచెన్లో కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే ఉన్నాయి. నేను వీడియో మాత్రమే తీసాను. మనకేంటంటే లేదంటూ ఇంట్లో అయితే లేదనమాట, అన్నీ ఉన్నాయి. లేసానంటే ఏదన్నా లేదంటే కంపల్సరీగా డీమార్ట్లో తీసుకుంటాను అనమాట. ఇక్కడైతే నేను ఈరోజు తిరునాళ్ళకి వచ్చాను, కానీ ఇక్కడైతే ఏది ఒక కనీసం ఒక చిన్నది కూడా నేను ఏది అయితే తీసుకోలేదనమాట. అన్నీ ఉన్నాయి కదా, ఇంక నేను ఎందుకులే మళ్ళీ అని చెప్పి తీసుకోలేదనమాట. అన్నీ మనకి పోకోడి దేవుకునేవి, అలాగే కారపూస గెరిటెలు ఇవన్నీ, అలాగే రోకళ్ళు. ఇక ఇది ఉంది ఇది లేదనుకోవటానికి లేదు, చాలా బాగున్నాయి అన్నీ. ఇక్కడైతే చూసారు, ఇవి వచ్చేసి గ్లాసులు, చిన్న చిన్న ప్లేట్స్, చిన్న చిన్న కూరగిన్నెలు ఇవైతే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి 100కి 4. ఇదిగోండి నా చేతిలో ఉంది కదా ఇది, బాగున్నాయి అనమాట కూరగిన్నెలు అయితే. కానీ మందంగా కొంచెం క్వాలిటీ ఉంది. ఈ చిన్న గిన్నె తీసుకుందాం అనుకున్నాను, కానీ ఒక్కటి 25 రూపాయలు, ఒకటైతే ఇవ్వమన్నారు. ఇక నా 2 కానీ లేదా 4 అయితే తీసుకోమన్నారు. ఇంకేందంటే ఒకటే తీసుకుందాము, ఇక్కడికి వచ్చినందుకు గుర్తుగా ఉంటుంది అనుకున్నాను. కానీ వాళ్ళు ఏంటంటే ఒకటే ఇవ్వమన్నారు. ఇక ఆల్మోస్ట్ మన కిచెన్లో ఉన్నాయి అని చెప్పి అక్కడ పెట్టేసి మళ్ళీ ఈ వైపుకి అయితే వచ్చాను. ఇక్కడైతే చూసారా, ఈ గాజులు అయితే చాలా బాగుంటాయి అనమాట. తిరుమలలో మాత్రమే దొరుకుతాయి అవి. ఇక ఇక్కడ కూడా చూసాను, బాగున్నాయి. ఎలాగో ఒక నెల క్రితమే కదా మేము తిరుమల వెళ్ళి, అక్కడే నేను ఒక 500కి సరిపడా 4-5 ఆ డజన్లు అయితే రకరకాలు అయితే తీసుకున్నాను. ఇక నా ఇవే ఉన్నాయి కదా, ఇంత మటుకు అసలు వాడలేదనమాట. అందుకని నేనేం తీసుకోలేదు. ఇక ఇక్కడ కూడా గెరెట్లు, మన కిచెన్లో కావాల్సిన చిన్న చిన్న కూర గిన్నెలు, టీ కప్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. 6 టీ కప్స్ వచ్చేసి అంటే 6 వచ్చేసి 100 రూపాయలు అనమాట. చాలా బాగున్నాయి. అంటే ఉన్న ఒక 4-5 షాపులైనా ఈ కిచెన్లో ఐటమ్స్ అన్నీ బాగున్నాయి అనమాట. ఇక్కడైతే నాకు ఇవైతే నచ్చలేదనమాట ప్లేట్స్. ఇది వచ్చేసి ఇంకో వైపు అనమాట. ఇవి చూస్తానికి కలర్ చిన్న చిన్న పువ్వుల్లాగా బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి పింగాణి కదనమాట. ఇవి ప్లాస్టిక్. మనం వేడివేడి ఏ వస్తువు పెట్టినా అంటే రైస్ కానీ, ఆ రైస్ పెడితేనే అవి ముడుచుకుపోతాయి అనమాట. పైన ఆ లేయర్ ఉంటుంది కదా, అదంతా ముడుచుకుపోతుంది. అందుకని ఆ ప్లేట్స్ అయితే బాగాలేవన్నమాట. ఇక్కడ ప్లేట్లు అంటే ఏది కూడా ఒక్కటి కూడా బాగాలేదు. ఇక మిగతాయి ఆ కిచెన్లోకి సంబంధించినవి అన్నీ బాగున్నాయి అనమాట. చిన్న చిన్న జాడీలు, అలాగే చిన్న చిన్న కప్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడైతే గెరిట్లు చాలా బాగున్నాయి అనమాట. పిండి వంటలకు కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే తిరునాళ్ళలో ఒకే చోట అయితే దొరుకుతాయి అనమాట. ఎక్కడ తిరునాళ్ళు జరిగినా కూడా. కానీ ఏంటంటే వాళ్ళు చెప్పేటప్పుడు చాలా ఎక్కువ రేట్ అయితే చెప్తారు. అలాగే మనం చూసుకొని తీసుకోవాలి. ఇక్కడైతే ఈ షెల్ఫ్లో పెట్టుకునే ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ అలాగే మొగ్గలుగా ఉన్నాయి కదా, బాగున్నాయి అనమాట. తిరణాలు ఏంటంటే చాలా రకాలు వస్తాయి. అలాగే డిమార్ట్లో కూడా బాగున్నాయి. కాకపోతే అక్కడికి ఇక్కడికి ఏంటంటే రేటు చాలా ఎక్కువ అనమాట. ఒకటే 350, 400 అలా ఉన్నాయి. ఇక్కడైతే జత వచ్చేసి 300 రూపాయలు అనమాట. అలా ఉంటుందన్నమాట. బాగున్నాయి అయితే. ఇక్కడైతే చూసారా తోరణాలు, మనకి గుమ్మానికి వేసుకుని ఎంట్రన్స్లో వేసే ఈ తోరణాలు చాలా బాగున్నాయి. ఇప్పుడైతే మేము ఇంటికైతే బయలుదేరిపోయాము. ఏ చిన్న వస్తువు అయితే నేను ఈ తిరణాల్లో అయితే అసలు తీసుకోలేదనమాట. ఎందుకంటే ఈసారి మాకు వచ్చే నెలలో 22 తారీఖు అయితే మా నాంచారమ్మ తల్లి తిరణాల్లో మా ఊర్లో అయితే 5 రోజులైతే జరుగుతుంది. ఇదే రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే 22 నుంచి 5 రోజులు. ఇక్కడైతే చూసారా టెంపుల్ అనమాట, కొండపైన ఉన్న నరసింహస్వామి టెంపుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి.